Hello everyone, welcome back to our channel Adithya multi collections. Dasara కోసం అయితే న్యూ స్టాక్ అయితే అవైలబుల్గా ఉందండి మన స్టోర్లో. ఇవన్నీ కూడా హాఫ్ సారీ కలెక్షన్స్ అన్నమాట. ఇంకా చాలా మోడల్స్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయండి స్టోర్లో. ఓన్లీ వీడియో లెంత్ అవుద్దని చెప్పేసి నేను కొన్ని కలెక్షన్స్ మాత్రమే వీడియోలో కవర్ చేస్తున్నాను. So price details and contact అవ్వాల్సిన నెంబర్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తున్నానండి. So all over India shipping కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఎవరికైనా కావాలంటే డిస్ప్లే చేసిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇలాంటి latest collections and updates daily uploads అయితే మన ఛానల్ నుండి ఉంటాయండి. మీరు మిస్ అవ్వద్దు అంటే వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కలెక్షన్ గురించి చెప్పాలంటే సో ఇందులో మనకి హైలైట్ ఏంటంటే స్కాలప్ తీసుకున్నారండి. దుపట్టాకి అండ్ లెహంగాకి అయితే స్కాలప్ అయితే బార్డర్ని అటాచ్ చేశారు. అండ్ ఓవరాల్ లుక్ అయితే మనకి ఈ విధంగా ఉంటుందండి. సో ఎంత సైజు ఉన్న వాళ్ళకైనా కూడా ఇది స్టిచ్చింగ్లో అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ ఫ్లేర్ కూడా చూడొచ్చు ఎంత పెద్దగా ఇచ్చారనేది. హైట్ అండ్ అన్నీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. సో క్లియర్గా ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నానండి దుపట్టా అండ్ లెహంగా. వీటితో పాటు అన్స్టిచ్డ్ బ్లౌజ్ పీస్ కూడా వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి ఇంకో మోడల్. సో ఇది క్లాత్ అయితే చాలా డిఫరెంట్గా ఉందండి అండ్ చాలా లైట్ వెయిట్గా కూడా ఉంది. ఇదంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారండి. ఇందులో హైలైట్ ఏంటంటే లైట్ కలర్స్కి మనకి డార్క్ కలర్ దుపట్టాస్ అయితే పేరప్ చేశారనమాట. సో మనకి దుపట్టాలో కూడా ఎంబ్రాయిడరీ వర్క్ని అయితే తీసుకున్నారండి. ఇందులో కూడా స్కాలప్ మనకి వర్క్ చేశారన్నమాట, స్కాలప్ బార్డర్. సో చూస్తున్నారు కదా కలర్ కాంబినేషన్స్ ఎంత డిఫరెంట్గా ఉన్నాయనేది. అండ్ మీకోసం ఒక మోడల్ని అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. అండ్ కట్టుకున్న తర్వాత కూడా ఓవరాల్ లుక్ ఎలా ఉంటుంది అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను. అండ్ ఇంకెవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. సో మనకి ఓవరాల్ లుక్ అయితే వియర్ చేశాక ఈ విధంగా అయితే ఉంటుందండి కట్టుకున్న తర్వాత. సో చూసారు కదా ఎంత నీట్గా మనకి ప్లీట్స్ అనేటివి వస్తున్నాయి అనేది. అండ్ కింద ఇది అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చారు. సో ఇలా కింద కూడా మనకి ఇలా బటర్ఫ్లైతో అయితే ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చారండి. మనకి ఆల్ ఓవర్ అంతా కూడా ఇది లెహంగాకైతే వస్తుందండి డిజైను. ఇంకా చాలా మోడల్స్ అయితే మన స్టోర్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. వీడియోలు ఎంత అవుద్దని మాత్రమే నేను కొన్ని మాత్రమే కవర్ చేస్తున్నాను. సో స్టాక్ అవుట్ అవ్వకముందే మీరైతే స్టోర్కి వెళ్ళి విజిట్ చేయొచ్చు, లేదంటే హ్యాపీగా ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు అన్నమాట. ఒకసారి అయితే ఓపెన్ చేసి చూద్దాము ఎలా ఉంది అనేది. సో మనకి ఇదంతా కూడా అన్స్టిచ్డే వస్తుందండి. అండ్ బ్లౌజ్ కూడా ప్రొవైడ్ చేస్తారు వీళ్ళే. సో చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చారనేది. సో మనకి లోపల లైనింగ్ కూడా చాలా క్వాలిటీ లైనింగే యూజ్ చేశారండి. సో దుపట్టాను చూద్దాము. మంచి పీచ్ కలర్కి నేవీ బ్లూ కలర్ అయితే కాంబినేషన్ తీసుకున్నారండి. సో అంతా కూడా దుపట్టా చూడండి ఎంత పెద్దగా వచ్చిందనేది. సో మీరు ఎలా కావాలంటే అలా డిజైన్ చేసుకోవచ్చు అన్నమాట రెడీ అవ్వడానికి. సో ఇందులో మనకి బ్లౌజ్ కూడా అటాచ్ చేస్తున్నారు. బ్లౌజ్కి కూడా సో లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో చూస్తున్నారు కదా, క్వాలిటీ ఉన్న లైనింగే ఇచ్చారండి. బ్లౌజ్ కావచ్చు అండ్ ఇన్సైడ్ కూడా మనకి క్వాలిటీ ఉన్న లైనింగ్ క్లాతే తీసుకున్నారు. సో చూడండి, నేను పట్టుకొని చూపిస్తున్నాను. సో ఎంత కూడా బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్లో కూడా మనకి హ్యాండ్స్ పార్ట్లో ఇలా వచ్చారు. ఇది ఇది బ్లౌజ్కి వచ్చిన లైనింగ్. సో ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కలెక్షన్ నచ్చితే ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. Thank you.